నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. కాలే శ్రీ భువనేశ్వరి దేవి సమేత దామోదర అఖండ జ్యోతి సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ.
nellore మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు కార్తీక మాస ఉత్సవాలు ప్రారంభమైనవి. ఈరోజు దేవస్థానంలో ఉన్న తోటలో ప్రత్యేక అఖండలను ఏర్పాటు చేసి ఈ నెల రోజులు ఈ కార్తీక దీపం వెలిగించడం జరుగుతుంది. ఈ దీపం నిర్విరామంగా ఈ ముప్పై రోజులు వెలుగుతూ ఉంటుంది. దీంట్లో భక్తులు కూడా విచ్చేసి దాంట్లో దీపారాధన నూనె పోసుకొని కార్యక్రమం చేసుకోవచ్చుగా కోరుచున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానము, మూలాపేట, nellore. ఈ nellore నగరంలో స్వయంగా వెలిచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్తీక మాసోత్సవములు ఈరోజు ఆకాశ దీపంతో అత్యంత వైభవంగా ప్రారంభమైనది. దానిలో భాగంగా ఈరోజు స్వామివారి బృందావనంలో ఆల్తూరు గిరీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల రోజులు అఖండ దీపారాధ దీపోత్సవం ఇక్కడ జరుగు జరిగినది. కావున భక్తులందరూ ఈ దీపానికి నూనె పోసుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీరు కోరితే స్వామివారి కృపాకటాక్షలు ఎల్లప్పుడూ కలుగుతాయని ఇక్కడ ప్రసిద్ధి. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము.
ఓం నమ శివాయ. కార్తీక మాసంలో భాగంగా ఈరోజు మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర దేవస్థానం నందు తోటలో ప్రత్యేకంగా ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు సౌజన్యంతో ఈ అఖండ దీపాన్ని ప్రారంభించి గత ఐదు సంవత్సరాలు అయింది. ఈ అఖండ జ్యోతి ఎక్కడా ఉండదు, అది ఒక మన మూలాపేట శివాలయంలోనే ముప్పై రోజులు ఈ రోజు నుంచి కార్తీక మాసం అయ్యే వంతు అఖండగా ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఆ అదృష్టం శ్రీ ఆల్తూరు గిరీష్ రెడ్డి గారికి సంతోషంగా ఉంది. ఈ అఖండ జ్యోతి ఈ ముప్పై రోజులు ఉంట ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు, శివభక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు అందరూ ఈ అవకాశాన్ని వాడు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాలకి మాకు సహకరిస్తున్నాండి ఆలయ ఈవో గారికి మరియు సిబ్బంది గారికి శివాలయం భక్త బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.